గుంటూరులో అండి ఒక ప్రైమ్ లొకేషన్లో రెండు సూపర్ ప్రాపర్టీస్ సేల్కి వచ్చినాయి అండి. ఒకటి వచ్చేసి G plus two and penthouse అండి. అలాగే ఇంకోటి వచ్చేసి G plus one అండి. ఈ రెండు కూడా మనకి BankAuction అయితే సేల్కి వస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. గుంటూరులోని ప్రైమ్ లొకేషన్ అండి. గుజ్జనగుండలోని మనకి పలకలూరు వెళ్ళే రోడ్లో మనకి వి కన్వెన్షన్ ఉంది, కానీ దాని ఆపోజిట్లో అయితే ఈ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చినాయి అండి. ఈ రెండు కూడా bank auction properties. So మనం ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి. G plus two and penthouse అండి. ఇది నూట ముప్పై ఐదు గజాలు అవుతుందండి. నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ. మీరు ప్రాపర్టీ చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. మీరు లోపల కూడా చూడొచ్చు అండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఒక కోటి పదమూడు లక్షల పదహారు వేల నాలుగు వందలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకు ఆక్షన్ అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు గమనించాలి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి. సో మనకి ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ పదిహేను అండి. మనకి పదహారో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది అనమాట. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో అలాగే అండి మనకి ఈ హౌస్ పక్కనే మనకి G plus one building అయితే సేల్కి వచ్చిందండి. ఇది కూడా మనకి BankAuction అయితే వస్తుంది. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇది వచ్చేసి మనకి తొంభై ఆరు గజాలండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది. మీరు హౌస్ కూడా చూడొచ్చు, లోపల కూడా చూడొచ్చు, చాలా బాగుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అరవై ఏడు లక్షల ముప్పై నాలుగు వేలు అండి స్టార్టింగ్ ప్రైజు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రం గమనించాలి. ఈ ప్రాపర్టీ కూడా మనకి అక్టోబర్ పదిహేను లాస్ట్ డేట్ అండి. మనకి పదహారో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ రెండు ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.